భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో మొదటి టెస్ట్ లీడ్స్లో జరుగుతోంది. ఈ మ్యాచ్లో గెలుపొందడానికి ఇంగ్లాండ్ జట్టు 371 పరుగులు ఛేదించాలి. అయితే ఈ కీలక మ్యాచ్ ముగిసేలోపే ఇంగ్లాండ్ దిగ్గజ బ్యాటర్ జో రూట్ రికార్డు విషయంలో రాహుల్ ద్రవిడ్తో సమంగా నిలిచాడు. జో రూట్ జోష్ టంగ్ బౌలింగ్లో శార్దూల్ ఠాకూర్ క్యాచ్ పట్టాడు. ఈ క్యాచ్తో జో రూట్ టెస్ట్ క్రికెట్లో అత్యధిక క్యాచ్లు పట్టిన రాహుల్ ద్రవిడ్ ప్రపంచ రికార్డును సమం చేశాడు. రాహుల్ ద్రవిడ్ తన 16 ఏళ్ల టెస్ట్ కెరియర్లో భారత్ ఐసీసీ తరపున 164 మ్యాచ్లు ఆడి 301 ఇన్నింగ్స్ల్లో 210 క్యాచ్లు పూర్తి చేశాడు. కాగా జో రూట్ ఇంగ్లాండ్ తరపున 154 టెస్టు మ్యాచ్ల్లో 293 ఇన్నింగ్స్ల్లో 210 క్యాచ్లు పట్టాడు. జో రూట్ లీడ్స్ టెస్ట్ సందర్భంగా ఈ ఘనతను సాధించాడు. దీనితో పాటు భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్టు మ్యాచ్లలో అత్యధిక క్యాచ్లు పట్టిన రికార్డు విషయంలో అలిస్టర్ కుక్తో కూడా ఆయన సమంగా నిలిచాడు. లీడ్స్ టెస్ట్ మొదటి ఇన్నింగ్స్లో జో రూట్ కేఎల్ రాహుల్ క్యాచ్ కూడా పట్టాడు. నాలుగో రోజు ఆటలోని మూడో సెషన్లో శార్దూల్ క్యాచ్ పట్టి రూట్ భారత్ ఇంగ్లాండ్ మధ్య ఆడిన టెస్టు మ్యాచ్ల్లో అత్యధిక క్యాచ్లు పట్టిన రికార్డు విషయంలో అలిస్టర్ కుక్తో సమంగా నిలిచాడు. కుక్ భారత్కు వ్యతిరేకంగా 30 టెస్టు మ్యాచ్లలో 38 క్యాచ్లు పట్టాడు. రూట్ 31 మ్యాచ్లలో 38 క్యాచ్లతో అతని రికార్డును సమం చేశాడు.